రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారికి 2026లో మకర సంక్రమణ జరిగిన తదనంతరం నుంచి కూడా ఆడవారైతేనే మగవారైతేనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మొదటి 6 నెలల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా దిగ్విజయంగా ఉంటారు. అంతేకాకుండా ఈ వృషభ రాశిలో వారు ఆడవారు ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా వివాహం అయ్యేటువంటి అవకాశము ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి మొదలుపెట్టుకుని మార్చి 24 మధ్యలో ఖచ్చితంగా వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. వృషభ రాశి వారు ఆడవారు కానీ మగవారు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలలు కూడా పాత బంధాలు కానీ అక్రమ సంబంధాలు ఏవైతే ఉంటాయో అవి పునరుద్ధీకరణ అయ్యేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ 4 నెలలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. పైగా వ్యాపారం చేసేటువంటి వారు కానీ వ్యాపారం చేద్దాం అనుకున్నటువంటి వారు కానీ పరోక్షంగానే చేయాలి తప్ప ప్రత్యక్షంగా చేయడానికి ఎక్కడా కూడా అవకాశం లభించడం లేదు. రాజకీయ నాయకులకు మాత్రం మొదటి వంకం అంటే 6 నెలలు కూడా జనాల్లో ఆదరణ పెరుగుతుంది. మీకంటూ క్యాడరు ఒక స్థాయిని ఏర్పడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆడవారు ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎవరైతే పెంపర్లాడుతూ చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం, కుటుంబంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చేటువంటి అవకాశం మార్చి 3వ తారీఖు నుంచి మార్చి 18వ తారీఖు మధ్యలో జరుగుతుంది. దీనివల్ల వీరు సంఘంలో కానీ సమాజంలో కానీ ఒక వినూత్నమైనటువంటి చరిత్ర సృష్టించేటువంటి అవకాశం వృషభ రాశి వారికి 2026లో జరిగేటువంటి విధంగా గణాంకాలన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఇక విదేశాలకు వెళ్దామనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి మాత్రం జనవరి 26వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 4 నెలలు కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. ఈ 4 నెలలు కూడా మీరు అప్లై చేస్తున్నట్టయితే కనుక ఆ అప్లికేషన్లో అక్షర దోషం కానీ లేకపోతే సరైన డాక్యుమెంట్ మీరు అందించలేదు అని చెప్పి మిమ్మల్ని రిజెక్ట్ చేసేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచన ఉంటే మాత్రం ఈ 4 నెలలు దూరంగా ఉండండి. తదనంతరం నుంచి కూడా అద్భుతమైన అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక